నేను చంపమంటే చంపినవు ఇప్పుడెందుకు నాకు ఇట్లా చేసినవు నువ్వు తినిపిస్తే తిన్నా తాగిపిస్తే తాగినా విశ్వాసంగా పనిచేసే కుక్క లెక్క ఇప్పటికీ చెప్తున్నా నువ్వు చేసిన తప్పన్నా ఆరంగుళాల నాలుక అదుపులో లేకపోతే ఆరడుగుల శరీరం బాధపడతదిరా కంట్లో నలుసుని కాల్లో ముల్లుని తీయకుండా ఎవడైనా వదిలేస్తాడ్రా విన్నావు కాదు మనం ఆడుకున్నప్పుడు అది నిద్రపోద్ది అది ఆడుకున్నప్పుడు మనం నిద్రపోతాం ఇంకా నువ్వు చంపమన్నది చంపించింది మాములు మనిషిని కాదు వేలాది మంది పూజించే దేవతని దేవత కత్తి పట్టిన వాడికి భయము భక్తి ఉండకూడదురా గుంటే భగవంతుడు పైకి పిలుస్తాడు ఆ రెండు ఉన్న నిన్ను పైకి పప్పాల్సి వస్తుంది పంచాక్షరి వస్తుంది వచ్చి నీకు చంపుతుంది అప్పుడు అప్పుడు తెలుస్తుంది నీకు పై వంటే ఏంటో అంటే ఏంటో నా చేతుల్లో చచ్చిన పంచాక్షరి నన్ను చంపుతుందా హలో ఎక్కడున్నావి నేను రావట్లేదే దస్ ప్రాబ్లం ఏమైంది మా పోచమ్మ నుంచి తప్పించుకోవడానికి ఇంట్లో ఫోటో తీసుకొచ్చి ఇచ్చాను కదా అవును ఆడో పెద్ద క్రిమినలే క్రిమినల్ ఒక ఫోటో వల్ల ఎంత ప్రాబ్లం జరిగిందంటే ఇంకా శ్రీరామ్ దగ్గర ఉన్న నా డైరీతో ఎన్ని ప్రాబ్లమ్స్ వస్తాయో అయితే ఒక పని చేయి అర్జెంట్ డైరీ తెచ్చేసుకో ముందు తీసుకురావడానికి వెళ్తున్నా సరే ఓకే బాయ్ వాట్ అ సర్ప్రైజ్ తిథి నక్షత్రం లేకుండా అతిథి రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది స్టోరీలో నా డైరీ నాకు ఇవ్వు ఓ సారీ మీ డైరీ నా దగ్గర ఉండిపోయింది కదా ఫస్ట్ టైం మా ఇంటికి వచ్చారు కాఫీ తాగి డైరీ తీసుకుని నా డైరీ నాకు ఇస్తే నేను వెళ్తాను అరే ఎందుకంత తొందర రండి ప్లీజ్ రండి కూర్చోండి ప్లీజ్ జస్ట్ మినిట్ ఇప్పుడే వచ్చేస్తాను అని కాఫీ నువ్వెంత వెదబో ఈ వీడియో క్లిప్పింగ్ చూస్తేనే తెలుస్తుంది వాట్ నా చుట్టూ తిరుగుతున్న వీడియో తీస్తూ అవి చూసి ఎంజాయ్ చేస్తున్నావంటే నీదింత నీచమైన మెంటాలిటీ అని ఎప్పుడు అనుకోలేదు అని మాట్లాడదు నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యంగా ఉంది నీలాంటి వెదవులు నూరికే వదలకూడదు అని ప్లీజ్ నేను తీసిన వీడియో వల్ల నీ కోపం రావడం సహజం కానీ అదే వీడియో ఓ పసి ప్రాణాన్ని నిలబెడుతుంది రా చూడు నా కూతురు లక్ష్మి టీవీలో కనిపిస్తూ నువ్వే తను ఆడిస్తుంది నీ చూపే తన్ని నిద్రపుచ్చుతుంది నా దురదృష్టంలో కూడా నా కూతురు అదృష్టం వల్ల నువ్వు నాకు కనపడ్డావు నీ చుట్టే తిరుగుతూ నిన్నే ఎందుకు వీడియో తీసాను తలసా నా భార్య పంచాక్షరి అయ్యో అయ్యో పూలన్నీ రోజుల నుంచి ఇదే తంతు అసలు ఈ పూల దొంగతనం ఏంటో అర్థమై కావడం లేదు మీరు ఊరు కొత్తగా వచ్చారు కాబట్టి మీకు తెలీదు ఈ పూలన్నీ కోసేది పంచాక్షరి మీ ఇంట్లోనే కాదు ఈ ఊర్లో ప్రతి ఇంట్లో పూలు తనే కోస్తుంది అన్ని పూలు కోసుకుని ఏం చేసుకుంటుందా పంచాక్షరి తీసుకోండి పంతులు ఏంటి పంతులు మరి లేకపోతే చేయవలసిన పూజలన్నీ నువ్వే చేసేస్తున్నావు నేను ఊరంతటికి ప్రసాదం పంచి పెడితే నువ్వు నాకే ప్రసాదం పంచిపెడుతున్నావు అదే తప్పైపోయింది సరదాగా అన్నానమ్మా అయినా పంచాక్షరి తప్పు చేసిందంటే ఈ ఊళ్ళో ఎవ్వరూ నమ్మరు ఈ గుడి నీది ఆ దేవత ఎప్పుడు ఊరు బాగుండాలి వాళ్ళు బాగుండాలి వీళ్ళు బాగుండాలి అని మొక్కుకుంటావు గాని నీ పెళ్లి త్వరగా కావాలి అని మొక్కుకో అమ్మా నా కోసం నేనేమి అడగను నాకేం కావాలో అన్ని అమ్మకి తెలుసు పెళ్ళస్తాను పంతులు గారు మంచిదమ్మా పంచాక్షరి నువ్వొక్కసారి మా ఇంట్లో కాలు పెడితే మా ఇంట్లో మహాలక్ష్మి కొలువైనట్లే కష్టపడి కట్టుకున్న ఇల్లు గుడికన్నా గొప్పది బాబాయ్ లోపలికి రామ్మా